పాదములను కడిగేటువంటి అలవాటు ఆదిమ సంఘము ఇంప్లిమెంట్ చేసుకుని, పాదములను కడుగుట అనగా సేవ చేయుట, తోటి సహోదర సహోదరులకు సేవ చేయుట. మనం ఏంటంటే సంఘంలో ఉన్న వారికి సేవ చేయడం సంగతి దేవుడు ఎరుగు. ఇంట్లో ఉన్నటువంటి వారికి సేవ చేయం, మనం సేవ చేయించుకుంటాం. అంటే సేవ చేయాలి, పరిచర్య చెయ్యాలి, సేవకులుగా ఉండాలి. మనం ఎంత గొప్పమైన, అబిగేలు ఎంతో గొప్పది, ఎంతో అందగత్తి, ఎంతో జ్ఞానవంతురాలు, గొప్ప ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఆవిడ పాదాలు కడిగింది. యేసుక్రీస్తు ఎంతో గొప్పవాడు, ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన ప్రభు, ఆయన పాదాలు పాదాలు కడిగిన వాళ్ళు యాక్చువల్గా బైబిల్ గ్రంథంలో ఉన్న ఎగ్జాంపుల్స్ ఉన్న రెండూ కూడా ఎవరు అంటే గొప్పోళ్ళే. సో గొప్పోళ్ళే పాదాలు కడిగినప్పుడు మిగిలిన వాళ్ళు ఏం చేయాలి? వేరే ఆప్షన్ లేదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఇతరుల పాదములను కడుగుతూ ఉన్నామా? అది మన ముందుంచబడినటువంటి ప్రశ్న. అంటే ఇతరులకు నేను పరిచర్య చేస్తున్నానా, సేవ చేస్తున్నానా? ఏంటి ఒకసారి ఆలోచించేద్దాం. ఈ వారంలో మనం ఎవరికైనా ఏమన్నా సేవ చేసామా? అంటే సేవ చేయడం అంటే ఏదో ఇదని కాదు, నువ్వు దిగాలి కిందకి, నీ స్థాయి నుంచి కిందకి దిగి ఒక సేవ, ఒక పనివానిగా అవతల వారి జీవితంలో కంట్రిబ్యూట్ చేస్తున్నామా? సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి, చూడండి, పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయబూనుకొనినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును అనేటువంటి మాట మనకి ఇక్కడ రాయబడింది. సో సత్క్రియలు లేకపోతే ఆమె సహాయం చేయడం ఇవన్నీ ఒక ఎత్తు, పరిశుద్ధుల పాదములు కడుగుట మరొక ఎత్తు.